గౌరవనీయులు చెంగల్రాయుడు గారిని పై వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ, కాబట్టి ఇంత ఒక మంచి కార్యక్రమాన్ని అందరూ కూడా.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. కొన్ని కార్యక్రమాల వల్ల ముందుగా బయలుదేరవలసి ఉంది, అందుకు నన్ను క్షమించండి. మళ్ళీ మిమ్మల్ని త్వరలో కలుస్తున్నాం. ఉంటాను.
నా ఇటు చూడు, నా ఇటు చూడు, ఆ కెమెరాలు ఈ పక్క ఉన్నాయి, ఈ పక్క తిరుగు.
Sir wait sir. Sir right right.
అది కథ, ఇప్పుడు అది కథ. ఏం చేసినాడు స్వామి?
వచ్చారప్ప మనకేసారు వాళ్ళ లైట్లు.
వాళ్ళకేంటి స్వామి, మాకేసారు.
Sir కొంచెం side sir. Sir wait sir, one second. Wait sir. Sir wait sir, one second.
నా సుబ్బయ్య ఇటు తిరుగు.
Sir ఇక్కడ చూడాలి sir.
నా సుబ్బయ్య నువ్వు ఇటు తిరుగు.
Wait sir, one second. Sir కొంచెం సైడ్ రాలి సార్.
వేస్తాడు వేస్తాడు వేస్తాడు.
సార్ కొంచెం క్రాస్ ఉండాలి సార్. ఓకే రైట్ సార్, ఇక్కడ చూడాలి సార్. నిన్ను మళ్ళీ వాళ్ళు కనపడరు పక్కన.
Sir wait sir one second.
మేడా దగ్గర 5,000 తీసుకోండి.
Sir ఇక్కడ చూడాలి sir.
Janasena Telugu Desam Chandrababu Naidu ఓటేయండి.
Sir sir wait sir. Okay right sir.
Demand చేయండి. ఆయన 200 కోట్లు ఇచ్చాడు.
పట్టున్నారు కదా. ఎవరో ఒకరు కానీ అదేదో టిఫిన్ తిని నేను కడతా బిల్లు, నేను కడతా బిల్లు అని ఏమో.
ఆయనకి అర్థమైంది నవ్వుతున్నాడు. Sir wait sir one second sir. Sir wait sir. Okay right. Okay right sir.
అది వాళ్ళు పేర్లు రాసు మళ్ళీ రెండోసారి వస్తే
Sir wait sir. Sir wait sir one second sir.
మా మేడ దగ్గర 5,000 తీసుకోండి. ఓటు జనసేన.
వద్దలేదు సార్. ఇక్కడ చూడాలి సార్. సార్ ఇక్కడ చూడాలి sir. Wait sir one second.
ఏంది ఖల్నాయకులు అంటే ఇప్పుడు మాట్లాడినా కూడా రాదు అది. సుబ్బయ్యనే కదా మన చూసాం లేదు. సుబ్బయ్యన కూడా slow మాట మళ్ళీ ఎవరు చేయాలి?
Okay right sir. Sir sir wait sir.
Bobbili వేదిక మీద
Sir ఇక్కడ చూడాలి సార్.
నాయుడుకు పవన్ కళ్యాణ్ ఓటేలమ్మా. మేడా ఎంత డబ్బు ఇచ్చినా తీసుకోండి, ఎందుకంటే ఆయన ఇప్పటికే 200 కోట్లు ఇచ్చాడు. అదంతా మన డబ్బే, ప్రజల డబ్బే, మన దగ్గర దోచుకునే డబ్బే. కాబట్టి మన పేరు పెట్టి మండలంలో మంచి యువ నాయకుడు. మా అందరూ కూడా మొదటి నుంచి కూడా అక్కడ ఏ సమస్య వచ్చినా మండలం అంతా కూడా చేస్తాడు, తిరుగుతాడు. ఆ నాయకుడికి మేము సన్మానం చేయడం నిజంగా వెంకట సుబ్బయ్య కార్యకర్తలను గుర్తించినట్టే. అమ్మా, నీ పేరే పేరుమా?
Sir sir wait sir.
అమ్మా భారతి, బాగా గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు. మీరు ఆయన దగ్గర మేడా దగ్గర డబ్బు అన్ని వస్తువులు ఇచ్చేవాడు. అయితే ఈ దుర్మార్గము సీఎం గారు వచ్చిన తర్వాత అవన్నీ కూడా బంద్ చేశాడు. కాబట్టి ఆయన బాటలోనే నేను నా మండలం, నా ఊర్లో ఆకు మహిళా సోదరీమణులకు, దినేష్కు, ఇక్కడికి విచ్చేసిన నా అక్కరాత్రి కానుకలు అనేది ఇచ్చేవాడు. అయితే ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని పిలిచేవాడు.
డయాస్ కూడా వచ్చేటట్టుగా చూడండి.
చూడాలి సార్.
చూడ సుబ్బయ్య చూడు.
వెంకటసుబ్బయ్య గారికి నేను ఒకటి చెప్తున్నా మీ అందరికీ, ఇది నాయకుల పరిపాలన లేదు ఇక్కడ. ఇక్కడ కాదు, మొత్తం రాష్ట్రంలో ఖల్నాయకులు పరిపాలిస్తున్నారు. కాబట్టి మనం అనుభవించాల్సిందే. ఈ తప్పు ఎవరు చేశారో గుర్తుపెట్టుకోండి. ఈ తప్పు మీది కదా. 175కు 150 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చేంత వరకు ఓట్లేసారే, తప్పు ఎవరిది కనుక్కోండి. మందే తప్పు.
ఏదో 50 కోట్లు 60 కోట్లు పెట్టి ప్రజలు కొంటాను, నేనే మళ్ళీ ఎమ్మెల్యే అవుతా అంటే అది ఒక కల్లో మాట. ఎందుకంటే నువ్వు దాదాపు నీ స్వార్థానికి, నీ అనుచరుల స్వార్థానికి, నీ కల్నాయకుల స్వార్థానికి రాజంపేట మండలంలో అన్నమయ్య డ్యామును ముంచేసింది నువ్వు కాదా అని మేము అడుగుతున్నాం. కనీసం ఆ డ్యామ్ ఏమైందని కూడా ఇంతవరకు తెలియదు, వాళ్ళు చనిపోయిన వాళ్ళు డబ్బే లేదు. కానీ డ్యాముల గురించి కనీసం ఇంత నేనేదో చేశానంటే 10 ఏళ్లుగా నువ్వు 5 ఏళ్ళు సంవత్సరాలు మాత్రమే తెలుగుదేశంలో ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఏమైనా చేశావు. ఇప్పుడు ఏమి కూడా చేయలేదు, నీ ఆస్తులు పెంచుకుంటున్నావు. అదేవిధంగా సుండుపల్లె మండలంలో పించా డ్యామ్ ఆయిల్ లేక పించా డ్యామ్ కూడా కొట్టుకుపోయింది. అయితే అక్కడ మనుషులు చనిపోలే, భూములు పోయినాయి. కాబట్టి ఈ ముందు దీని గురించి ఆలోచించాయా? ఈ ఆలోచించిన తర్వాత నువ్వు ప్రజలు అడుగు. నేనేదో ప్రజలకు 1000, 2000, 3000 ఇస్తా అంటే అది కుదరదు. ప్రజలు ఈసారి బాగా వాళ్ళకు కూడా జ్ఞానోదయం అయింది. తప్పకుండా జనసేన తెలుగుదేశం అభ్యర్థిని గెలిపిస్తారు. ఇక్కడ ఎవరు అభ్యర్థి అయినా మీరు జనసేన తెలుగుదేశాన్ని గెలిపించాల్సిందిగా ఈ సభ నుంచి నేను కోరుకుంటున్నా, ప్రార్థిస్తున్నా. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని అంతిమంగా మన వెంకటసుబ్బయ్య గారు Last 4 పలుకులు పలుకుతాడు.
Sir wait sir.
ఆయన మాట్లాడిన తర్వాత ఇది క్లోజ్ చేస్తాం. ఎందుకంటే చాలా మంది ఇప్పటికే లేట్ అయింది, మీకు భోజనాల టైం కూడా అయింది.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు చాలా మంచి కార్యక్రమం. నిజంగానే పండగ సంతోషంగా జరుపుకోవాలంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుక అని చెప్పి ఇచ్చున్నారు. మరి ఆ సంక్రాంతి కానుక అనేది మరుగున పడిపోయింది. సో దాన్ని ఈరోజు వెంకట సుబ్బయ్య గారు ఆయన గ్రామ ప్రజలకి ఇక్కడ అందజేయడం చాలా గొప్ప విషయం. మంచి కార్యక్రమాల్లో ఎప్పుడైనా ముందుంటారు. అలాగే ఇచ్చేసిన దాంట్లో చూస్తే మనకి రామచంద్రయ్య గారు చాలా సీనియర్ ఇక్కడ. ఆయన ఇటువంటి కార్యక్రమాలు ఆయన ఎన్నో చూసి ఉంటారు, చేసి ఉంటారు. మరి ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమం జరగడం, నేను హాజరు కావడం అదృష్టంగా భావిస్తున్నాను.
ఈ సంక్రాంతి కానుక తీసుకొని మీరందరూ మరుపురాని సంక్రాంతి చేసుకుంటారని, అలాగే కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మా తోటి వాళ్ళే, సిద్ధోట మండల గ్రామ ప్రజలందరూ మా కుటుంబ సభ్యులే అని మరొకసారి తెలుపుకుంటూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ ఇలాంటి ఒక మంచి కార్యక్రమం కుప్పాల సుబ్బయ్య గారు, ఆయన గురువులు వెంకటయ్య గారు మరియు హరిప్రసాద్ గారు అని చెప్పుకుంటారు, రామచంద్రయ్య గారు అని చెప్పుకుంటారు. మేము ఎంతో గర్వపడుతున్నాము ఇలాంటి ఒక పండగ వాతావరణం తీసుకొచ్చిన కుప్పాల సుబ్బయ్య గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే మనతోటి ప్రజలందరూ అంటే గ్రామాల్లో ప్రతి ఒక్కరూ పండగ వాతావరణం తేవాలంటే వారికి కొన్నిసార్లు అందుబాటులో లేనివి ఉంటాయి. వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇచ్చి మీరు కూడా పండగ మాలాగే జరుపుకోవాలని ఈ పండగ వాతావరణము తీసుకొచ్చిన కుప్పాల సుబ్బయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ఈ సభకు విచ్చేసిన పెద్దలు శ్రీ రామచంద్ర గారికి, హరిప్రసాద్ అన్న గారికి, ప్రసాద్ గారికి, అందరూ గోవర్ధన్ రెడ్డి గారికి పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నాకు వీళ్ళందరికంటే కింద కూర్చున్నారు చూసిన ఈ ప్రజలంటే నాకు ఇష్టం. ఫస్ట్ నాయకులు కోరుకోను నేను, కింద ఉన్న ప్రజలను కోరుకుంటా. ఆ ప్రజలే దేవుళ్ళు. అదొకటే చెప్పగలుగుతా నేను. బీదవారికి ఎక్కడ సమస్య జరిగితే అక్కడ పోవాలన్న ఆలోచన, అదే దేవుడు కాపాడుతాడు. అది మా వెంకట సుబ్బయ్య ఈరోజు చేసిన కార్యక్రమము చాలా సంతోషకరమైన వార్త. పిలిచినాడు అన్న రా అన్నాడు, వచ్చిన మంచి పని చేస్తానని మా వెంకట సుబ్బయ్యకు వస్తానన్నా వచ్చిన. అది పేరు పేరున మీకు మా ప్రజలందరికీ, మా అక్కలకు అందరికీ పేరు పేరున నా నమస్కారం. మా వెంకట సుబ్బయ్య మా తమ్ముడు లాంటోడు, ఏం చేసినా మా కోసమే, వాడి కోసం చేసినా మేము చేసినా మా వాడి కోసమే. అందుకోసం అందరం ఒకటే. వచ్చిన పెద్దలందరికీ మళ్ళీ పేరు పేరున మళ్ళీ ఒకసారి నమస్కారం. వచ్చిన అందరికీ, ప్రజలందరికీ, మా తోటి బంధువులు, ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరున నా నమస్కారం.
వేదిక పైన ఉన్న పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి సంవత్సరం మీకు ఇస్తున్నా, మీ పల్లెలకు వచ్చి ఇస్తున్నా. ఈరోజు కొంచెం లేట్ అయింది, సారీ, నన్ను క్షమించండి. ఇక్కడ కొన్ని ఈరోజు కూడా అడ్డుకోవాలని చూసినారు, మీకు ఇస్తా అంటే వద్దనేసి. దారిలో కావాల్సింది ఒక ఈరోజు వద్దు నాన్న, స్లాబ్ వేయొద్దు, మా వాళ్ళు పెద్దలు వస్తున్నారంటే వినకుండా వేయించినారు సార్. ఉదయం 10 గంటలకు కరెంటు బంద్ చేశారు సార్. కరెంటు బంద్ చేసి ప్రోగ్రాం జరగదని ఇచ్చిన. నిన్న 10 గంటల నుంచి మీటింగ్ పెట్టుకొని ప్రోగ్రాం ఎందుకు చేస్తున్నాడు, కేసులు పెట్టండి, కేసులు పెట్టండి, అన్ని విధాల ఏ విధంగా అంటారు. వచ్చేళ్ళను కూడా బెదిరించినారు. మా పంచాయతీలో వాళ్ళ డామినేషన్ ఏంది సార్? పంచాయతీ సెక్రటరీని ఫోన్లు చేసి బెదిరించడం, సర్పంచ్ని బెదిరించడం, ఇవన్నీ జరుగుతున్నాయి సార్. సార్ 2013లో సర్పంచ్ బీసీకి వచ్చింటే యాదవ్ నా సహోదరుడైన సుబ్రహ్మణ్యం గారిని గెలిపించిన సార్.
గెలిపించిన తర్వాత ఒక సంవత్సరానికే నాతో లేకుండా ఇబ్బందులు పెట్టి మాకు మాకు రచ్చలు పెట్టి ఇబ్బంది పెట్టినారు సార్. 20 lakhs ఖర్చు అయింది సార్. తరువాత అతన్ని కూడా బాగుపరిచింది లేదు సార్, అతన్ని కూడా ఇబ్బంది పెడతాను సార్. తర్వాత ఎంపీటీసీ ఎలక్షన్ వచ్చింది సార్. దాదాపు 45 lakhs అయింది సార్. నేను ఆ పార్టీలోనే తెలుగుదేశంలోనే ఉన్నా సార్. నా ప్రత్యర్థికి మన నాయకుడు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే 6 లక్షల రూపాయలు పంపించి నేను 200 ఓట్ల మెజార్టీతో గెలుస్తాననే నా ఊహలు 17 ఓట్లతో నన్ను ఓడిపించినారు సార్. మా భార్య మండల ప్రెసిడెంట్కు అడ్డపడుతుందనేసి 2014 నుంచి చాలా ఇబ్బందులు పెట్టినారు సార్. నేను ప్రభుత్వంలో ఉన్నా కానీ చాలా ఇబ్బందులు పెట్టినారు సార్. దాదాపు 4 కోట్లు వీటి వల్ల నాకు నష్టమైంది సార్. ఒకటి వచ్చేసి ఎలక్షన్ ద్వారా 1.5 కోటి నష్టపోయినా కేవలం వాళ్ళ ద్వారానే. రెండోది వచ్చేసి బిల్లులు నిలబెట్టినారు సార్. 1.5 కోటి బిల్లులు నిలబెట్టినారు సార్. ఈ రోజు కూడా రాలేదు సార్. నాతో పాటు చేసిన వాళ్ళకి అందరికి వచ్చినాయి సార్. ఈ రోజు కూడా రాలేదు సార్, బిల్లులు నిలబెట్టినారు సార్. మూడోది వచ్చేసి నా భూముల్లోకి నన్ను దిగనీయడం లేదు సార్. పట్టా భూముల్లోకి నా భూమి, మా భూమి ఏరియా వాళ్ళకి ఇచ్చారు సార్, 2 కోట్ల భూమి. ఎంత దారుణం అంటే ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేమా అనే ఇదే అయిపోతుంది సార్. ఏమంటే మా వాళ్ళంబడి మా అన్నోళ్ళంబడి తిరగొద్దు, నువ్వు వాళ్ళంబడి పోతున్నావు మా ఎంబర్రా సార్. కార్యకర్తలను ఎవరన్నా మనతో మాట్లాడుతా అంటే చాలా ఏదిస్తాను సార్. వాళ్ళను ట్రబుల్ మేకర్ అని కేసులు పెట్టేసి డిటీసీకి తీసుకొని పోయి వాళ్ళ ఇంటికాడికి పోయి ఫోటోలు తీసుకొని ప్రతిరోజు ఇబ్బంది పెడతాను సార్. ఇట్లా చాలా ఇబ్బంది పెడతాను సార్. ఇవన్నీ చాలా ఇదిగా ఉన్నాయి సార్. సార్ 2020లో కుటుంబాలు కుటుంబాలకి అన్నదమ్ములకు గలాటలు పెడతారు. ఊళ్ళల్లోనే గలాటలు పెట్టే ఇది సార్. గలాటలు పెట్టి వాళ్ళ వాళ్ళకే కాకుండా చేస్తారు సార్. 2021 ఏప్రిల్ 19 నన్ను చంపేదానికి ప్లాన్ చేసి ఇప్పుడున్న నాయకుడు పంపించినారు సార్. పంపించే మా మామ నా పానాన్ని కడ్డపెట్టి మా మామను చంపేసినారు సార్. చాలా ఇబ్బంది పెట్టినారు సార్. నరకము అనిపించినారు సార్. మా గురువు జిఎస్ మూర్తి ఉన్నాడు సార్. అన్ని విధాలా నాకు ఆదుకొని ఈ విధంగా పోండి, ఈ సెక్షన్లో ఈ విధంగా పోండి అనేసి ఈ చేసినారు సార్. మా మామని చంపితే చంపిన వాళ్ళను నేను ముద్దాయిలను 5 మందిని తప్పించేసినారు సార్. హైకోర్టులో రిట్ వేసి ఉండారు సార్. సార్ చెప్తే బాధ వేస్తారు సార్. చాలా ఇబ్బంది పడినా సార్. ఆత్మహత్య చేసుకోవాలనే అనే స్టేజ్ కూడా వచ్చి ఈ రోజు ఎట్లా ఉన్నానంటే కేవలం ఈ నాయకులు ఎందుకు సార్? ఇదంతా మా వెనక మీరు ఉండాలని, మీ ఎంపటి మేము వస్తామనే ఉద్దేశంతోనే ఇదంతా ఇబ్బంది పెడతాను సార్.